వైఎస్ఆర్ కడప జిల్లా Andhra Pradesh electricity contract employees association A E C E A G three zero four five ఆధ్వర్యంలో సిఈ మరియు ఎస్ఈ ఏపీటీఆర్ఏఎన్ఎస్సిఓ కడప వారికి జోన్ స్థాయి కార్మిక సమస్యలపై వినతి పత్రం, జోనల్ స్థాయిలో కార్మికుల ప్రధాన సమస్యలపై వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సమావేశానికి హాజరైన నాయకులు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ ఎం సుధాకర్, రాష్ట్ర నాయకులు ఇస్మాయిల్, జోన్ కమిటీ రాజు రమేష్, జిల్లా నాయకులు హరి, రాయల్, రమణ, శివ, సానా, వెంకట సుబ్బయ్య, నాగేంద్ర, సుబ్బయ్య, ఊపుల్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
విద్యుత్ కార్మికులందరికీ విప్లవ వందనాలండి. ఈరోజు కడప జోన్కు సంబంధించి ప్రధానంగా ఉన్నటువంటి సమస్యల మీద సిఈ జోన్ కడప వారిని కలవడం జరిగింది. ప్రధానంగా సిబిడి గ్యాంగ్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజంపేటకు సంబంధించి ఆల్రెడీ ఏడీ గారిని, ఏఈ గారిని వ్యాన్ కూడా ఇచ్చేశారు. కానీ కార్మికుల్ని ఇవ్వలేదని చెప్పేసి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆల్రెడీ ప్రపోజల్ పంపించున్నాము. రేపు డైరెక్టర్ గారు వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆ గ్యాంగ్కి సంబంధించి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా చెప్పింది ఏంటంటే, ఒక కడప గ్యాంగ్నే తీసుకెళ్లి అన్ని చోట్ల వాడుకోవడం వల్ల వాళ్ళకి వయసు రీత్యా కూడా భారం అవుతుందని సిఈ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. సిఈ గారు వెంటనే వీలైనంత వరకు రేపు డైరెక్టర్ గారు వచ్చిన తర్వాత మాట్లాడి దాని సబ్జెక్ట్ని క్లోజ్ చేస్తామని చెప్పి చెప్పారు. రెండోది, ఎవరైతే చనిపోయినటువంటి కార్మికులకి వారికి జాబ్కి సంబంధించి మాట్లాడడం జరిగింది. డైరెక్టర్ గారు ప్రోగ్రామ్ అయిన తర్వాత మూడు నాలుగు రోజుల తర్వాత ప్రపోజల్ క్లియర్ చేసి వారి కుటుంబానికి ఉద్యోగం ఇవ్వడానికి కూడా ఈ ఫైల్ రన్ చేస్తామని కూడా తెలియజేశారు. మూడోది, ప్రధానంగా నా మా ఇక్కడ ఉన్నటువంటి జోన్లో నాలుగు మన నాలుగు జిల్లాలకు సంబంధించి మూడు జోన్లలో హైలీ స్కిల్డ్ ఇరవై ఒక్క వేల ఐదు వందలు ఇస్తున్నారు. ఒక కడప జోన్లో మాత్రమే పన్నెండు మంది కార్మికులకి పద్దెనిమిది వేల ఐదు వందలు ఇస్తున్నారు. దాని మీద వారితో మాట్లాడటం జరిగింది. అది కూడా వీలైనంత వరకు ఈ నెక్స్ట్ వారంలో డైరెక్టర్ గారు ప్రోగ్రామ్ ఉంది కాబట్టి ప్రోగ్రాంలో ఈ మూడింటి మీద ప్రధానంగా మాట్లాడి సబ్జెక్ట్ని క్లోజ్ చేస్తామని కూడా తెలియజేశారు. ఈ విధంగా సిఈ జోన్ కడప వారిని కలిసాం. అదేవిధంగా ఎస్సీఓఎన్ఎం గారి పరిధిలో ఉన్నటువంటి విషయాల మీద కూడా వారితో క్షుణ్ణంగా మాట్లాడటం జరిగింది. కార్మికులందరికీ కూడా ఈ విషయాన్ని Andhra Pradesh electricity contract employees Kadapa zone committee ద్వారా కూడా కలవడం జరిగింది. Thank you. జై హింద్.